కుప్పంలో ప్రజాస్వామ్యాన్ని చంద్రబాబు గారు ఖైమా చేశారు. సాక్షాత్తు తన సొంత నియోజకవర్గంలో వేయి తలల విషసర్పంగా మారి ప్రజాస్వామ్యాన్ని కాటువేశారు. ఎంత దారుణమైనటువంటి స్థితిలో కుప్పం వెళ్లిపోయిందంటే, నిరంతరం ప్రజాస్వామ్య పరిరక్షకునిగా చెప్పుకునేటువంటి ముఖ్యమంత్రి గారు తన సొంత నియోజకవర్గంలోనే ప్రజాస్వామ్యాన్ని ఇంతగా అపహాస్యం చేయటం అన్నది ఆశ్చర్యకరమైనటువంటి విషయం. కుప్పం మున్సిపాలిటీలో తనకు కేవలం 6 సీట్లే ఉన్నప్పటికీ కూడా, 6 మంది కౌన్సిలర్లే ఉన్నప్పటికీ కూడా, ఈ రోజున జరిగినటువంటి మున్సిపల్ చైర్మన్ ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని ఒక్కొక్కరిని దాదాపు 50 లక్షల రూపాయలతో కొనివేసి ప్రజాస్వామ్యాన్ని రక్షించేటువంటి వ్యక్తిని అని చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి నిర్వాకం వలన రాష్ట్రం యావత్తు ఈ రోజున ఆశ్చర్యంగా కుప్పం వైపు చూస్తోంది. ఇంత దారుణమా? ఆ కుప్పం మున్సిపాలిటీని చంద్రబాబు నాయుడు గారి పార్టీ గెలవకపోయినా వచ్చేటువంటి నష్టం ఏమీ లేదు. ఆయన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మేము రాష్ట్రంలో ఎక్కడ ఎవ్వరు ఇతర పార్టీల వాళ్ళు మా పార్టీలోకి చేరాలని వచ్చినా వాళ్లను చేర్చుకునేటువంటి ప్రసక్తి లేనే లేదు. వాళ్లను చేర్చుకొని మేము మా పార్టీని బలోపేతం చేసుకోవాల్సినటువంటి అవసరం మాకు లేదు అని పదే పదే చెప్పినటువంటి ముఖ్యమంత్రి గారు గత 2-3 నెలలుగా రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక మున్సిపల్ మరియు స్థానిక సంస్థల ఎన్నికలలో తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి దారుణాల్ని ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. విశాఖపట్నం మున్సిపాలిటీ కావచ్చును, గుంటూరు మున్సిపాలిటీ కావచ్చును, తిరుపతి కార్పొరేషన్ కావచ్చును, ఇలా అనేక ప్రాంతాలలో మీరు చేసినటువంటి చేష్టల వలన ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వం పట్ల ఒక ఏహ్యభావాన్ని ఏర్పరచుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో ఉదాహరణకు తాడిపత్రిలో కేవలం ఒక్క సీటుతోనే అక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అధికంగా మున్సిపల్ కౌన్సిలర్లను గెలుచుకున్నా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కానీ, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఏ రకమైనటువంటి ఇబ్బంది వాళ్లకు కలిగించకుండా అక్కడ జేసీ ప్రభాకర్ రెడ్డి గారిని మున్సిపల్ చైర్మన్ గా ఎన్నుకోవటం కోసమని మార్గాన్ని సుగమం చేసి ప్రజాస్వామ్యం అపహాస్యం కాకుండా కాపాడడమే కాకుండా ఆయన ఆ రోజున మున్సిపల్ చైర్మన్ గా ఎన్నికయ్యేదానికి సహకరించడం కూడా జరిగింది, ఏమాత్రం కూడా ఇబ్బంది పెట్టకుండా. కానీ ఈ రోజున వీళ్లకు అనేక చోట్ల ఏ రకమైనటువంటి మెజారిటీ లేకపోయినా పని కట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బదనాం చేయటానికి, బలహీనం చేయటానికి ఇలా కౌన్సిలర్లని, ఎంపీటీసీలని, వీళ్ళని, ఆ కార్పొరేటర్లని అందరినీ కొనేసి మేము ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించబోతున్నాము అనే మాటలు చెబుతూ ఉంటే ఇంతకంటే దారుణమైనటువంటి పరిస్థితి లేదు. ప్రజలందరూ కూడా అన్ని గమనిస్తున్నారు. ఇంత పాపపు కార్యక్రమాలు చేసేటువంటి వాళ్లను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్రజాస్వామ్యం రక్షించదు, ప్రజలు హర్షించరు, ప్రజల ఆగ్రహానికి గురికాక తప్పదు. అది కూడా ఒక ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలోనే ఏమాత్రము కూడా కేవలం 10 నెలలు ఉన్నటువంటి మున్సిపాలిటీలో అత్యధిక సంఖ్యాకులుగా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లను మభ్యపెట్టి, ప్రలోభపెట్టి, డబ్బులిచ్చి కొనుక్కొని వాళ్ళు క్యాంపులో ఉన్నా కూడా వాళ్ళ కుటుంబీకులతో బేరసారాలాడి వాళ్ళనందరినీ కూడా బజారులో పశువులు కొన్నట్టుగా కొనేసి మున్సిపాలిటీని కైవసం చేసుకున్నామని భుజాలు తడుముకుంటే అంతకంటే దారుణం మరొకటి లేదు. దీనికి తగిన శాస్తి జరగక తప్పదు.